Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒకవైపు ఏమో భారత్కి Pakistan కి మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న ఈ సమయంలో అటు Pakistan ఆర్మీ ఆ Pakistan పోలీసులతోటే గొడవలు పెట్టుకుంటుంది. సో అక్కడ ఒక పోలీస్ స్టేషన్ పైన కూడా దాడికి దిగిందని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి సార్. అంటే Pakistan పోలీసులకి Pakistan ఆర్మీకి మధ్య ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయంటున్నారు. అసలు ఎప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయ్యాయి, ఏం జరుగుతుంది సార్ అసలు Pakistan లో?
యా Pakistan లో ఆర్మీలో అనేక లుకలుకలు ఉన్నాయి, ఆర్మీలోనే తిరుగుబాట్లు ఉన్నాయి, ఆర్మీలో చాలామంది రిజైన్ చేశారని వార్తలు వస్తున్నాయి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇందాక ఈరోజు కూడా ఎకనామిక్ టైమ్స్, తర్వాత డైలీ గార్డియన్ లాంటి పత్రికలు రాసే నాలుగు వేల ఐదు వందల మంది Pakistan సైనికులు రిజైన్ చేశారు, రెండు వందల యాభై మంది అధికారులు కూడా రిజైన్ చేశారని ఎకనామిక్ టైమ్స్, గార్డియన్ కూడా రాశాయి. సో అంటే ఇవి రిపీటెడ్ మ్యాగజైన్స్ కాబట్టి అవి అవి రాశాయంటే ఎంతో కొంత వాస్తవం అయితే ఉండే అవకాశం ఉంది. సో అంటే మన Pakistan army chief general Syed Asim Munir ఆయనకు వ్యతిరేకంగా ఆర్మీలోనే బలమైన వ్యతిరేకత ఉంది అనేది చాలామంది చెప్తున్న విషయం. ఆయన కూడా గత కొంతకాలంగా మిస్ అయ్యాడు, కనిపించట్లేదు బయట ఎక్కడ అనేది చెప్తున్నారు. ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారని. సో ఆయన ఏమన్నా రావల్పిండిలో హెడ్ క్వార్టర్లో బంకర్లో ఉన్నాడని ఒక వార్త వస్తున్నాయి. ఇంకొక వార్త ఏంటంటే ఆయన విదేశాలకు ఆల్రెడీ పారిపోయాడు, ముందుగానే తన ఫ్యామిలీస్ని పంపించేశాడు పంపించేశారు చాలామంది అధికారులు, ఈయన కూడా పంపించేశాడు. సో ఈయన కూడా విదేశాలకు రెడీకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇండియా అటాక్ చేస్తే ఆయన్నే టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఇండియాలో మొత్తం మీడియా కానీ మాజీ ఆర్మీ అధికారులు కానీ అందరూ కానీ చెప్తున్నది ఏమంటే అతిపెద్ద టెర్రరిస్ట్ ఎవరో కాదు మునీరే, మునీరే టెర్రరిస్టు, నెంబర్ వన్ టెర్రరిస్టు మునీరే, మునీర్ని మనం అటాక్ చేయాలి. ఎట్లయితే ఇస్మాయిల్ హనీని టెహ్రాన్లో ఇజ్రాయిల్ వాళ్ళు పోయి చంపారు, హమస్ నాయకుడు, అట్లాగే మనం కూడా మునీర్ని అటాక్ చేసి చంపాలి అన్న ఒక యాంగిల్ కనిపిస్తుంది. అందుకని మోడీ కూడా ఇప్పటి వరకు కలలో కూడా ఊహించని విధంగా మా రియాక్షన్ ఉంటుందని మోడీ చెప్పడం వెనక కూడా ఇదే ఉందని చెప్తున్నారు. అందుకని మునీరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక కొత్త వార్త వైరల్ అవుతుంది. ముఖ్యంగా ఒక వీడియో బయటకు వచ్చింది, ఆరు నిమిషాల వీడియో ఉంది అది అది నేను కూడా చూశాను. ఆ వీడియోలో చూస్తే Pakistan ఆర్మీకి Pakistan పోలీసులకు మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది, ఒక civil war kind of situation అక్కడ ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఈ వీడియోలో ఏముంది అనుకున్నప్పుడు లక్కీ మార్వెట్ అనే ఒక పోలీస్ స్టేషన్ ఇది, పస్తూన్ పో ఈ లక్కీ మార్వెట్ అనే ఒక ఏరియా, ఆ ఏరియాలో పస్తూన్ పోలీస్ బ్లాక్ అంటారు ఇది. పస్తూన్ పోలీస్ బ్లాక్ మీదకి ఒక ఆర్మీ కాన్వాయ్ వచ్చింది. కాన్వాయ్ వచ్చినప్పుడు పోలీసులు అలర్ట్ అయిపోయి చుట్టుపక్కల బిల్డింగుల మీదకి ఎక్కేసి గన్లు ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, గన్స్ ఎయిమ్ చేస్తున్నారు. ఈ గన్స్ ఎయిమ్ చేస్తూ ఉన్నారు, పోలీసుల్ని పోలీస్ స్టేషన్లోకి ఆర్మీ రానికుండా అక్కడ అడ్డుకున్నారు. అప్పుడు ఈ గన్ను పట్టుకున్న అతని దగ్గర నుంచే ఈ వీడియో తీస్తారు. గన్ను పట్టుకున్న అతను ఆర్మీతో గట్టి గట్టిగా ఆర్గ్యూ చేస్తున్నాడు. అందులో ఏమంటున్నాడంటే, దిమాగ్ ఖరాబ్ క్యా, ఉదర్ కాశ్మీర్ భేజో, ఇధర్ క్యా కర్ రహే హో, ఆప్కే జనరల్ భీ ఆ జాయే ఫిర్ భీ కుచ్ నహీ కరే సక్తే హో అనేది అతను వాయిస్లో వినిపిస్తుంది మనకి ప్రధానంగా. అంటే ఇక్కడేం చేస్తున్నాం, మీకు మైండ్ దొబ్బిందా, ఇక్కడేం చేస్తున్నారు మీరు, కాశ్మీర్కి పంపించండి మీ సైన్యాన్ని, మీ జనరల్ వచ్చినా కూడా ఇక్కడేం మీరు మమ్మల్ని ఏం చేయలేరు అని గట్టి గట్టిగా ఆర్గ్యూ చేస్తున్నాడు. సో ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన న్యూస్ ఏంటంటే, వీళ్ళు కొంతమందిని పోలీసులు ఒక ముగ్గురు సివిలియన్స్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారని, దాంతో ఆర్మీ ఆ ముగ్గురు సివిలియన్స్ని విడుదల చేయించుకోవడానికి వచ్చిందని, దానికి వీళ్ళు వ్యతిరేకిస్తున్నారనేది వార్త వచ్చింది. ఇట్లాంటిదే రెండు వేల ఇరవై నాలుగులో కూడా బవహల్ నగర్ బహవల్ నగర్ బహావల్ నగర్ అనే ఒక ఏరియాలో కూడా, అక్కడ పంజాబ్ ప్రావిన్స్లో కూడా పంజాబ్ పోలీసులకి మిలిటరీకి మధ్య కూడా గొడవలు జరిగాయి. అప్పుడు కూడా అది పెద్ద, అప్పుడైతే పోలీస్ చీఫ్ను కూడా మిలిటరీ వాళ్ళు కిడ్నాప్ చేశారని చెప్తున్నారు. దాని మీద ఎంక్వైరీ కూడా వేసింది మిలిటరీ ఎంక్వైరీ. సో అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతున్నాయన్నమాట. ఇది ఇప్పుడే కాదు, గత రెండు మూడేళ్ల నుంచి పాకిస్తాన్లో ఒక రకమైన civil war kind of situation అయితే ఉంది. దీనికి ప్రధాన కారణాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటేమో ఇమ్రాన్ ఖాన్ని అరెస్ట్ చేయడం. ఇమ్రాన్ ఖాన్ Pakistan టెహ్రిక్ ఈ ఇన్సాఫా పార్టీని స్థాపించాడు తొంభై ఆరులో. అప్పటి నుంచి ఆయన ఉన్నాడు. దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ వరకు నాలుగేళ్ళు పరిపాలించాడు. దాని తర్వాత మిలిటరీకి ఈయనకి, ముఖ్యంగా మునీర్కి ఇమ్రాన్ ఖాన్ మధ్య గొడవలు రావడంతో ఇమ్రాన్ ఖాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ప్రజెంట్ జైల్లో ఉన్నాడు ఇమ్రాన్ ఖాన్. సో ఇమ్రాన్ ఖాన్కి సంబంధించిన ఈ ఈ పార్టీ పీటీఐ అంటారు పార్టీని, పీటీఐ అనే పార్టీ పెద్ద ఎత్తున దేశంలో అల్లర్లకు కారణమవుతుంది. వీధుల్లోకి వచ్చి వాళ్ళు పెద్ద ఎత్తున కొంత వైలెంట్ నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. దాన్ని అణచివేయడానికి మిలిటరీని దింపుతున్నారు. ఇందులో కొంతమంది పీటీఐ సానుభూతి పరులు పోలీసులు కూడా ఉన్నారు. సో పోలీసులు జనం వైపు నిలబడి మిలిటరీకి యాంటీగా నిలబడుతున్నారు. దా ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా ఆయుధాలు ఉన్నాయి. సో ఆ యాంగిల్లో పోలీసులకి మిలిటరీకి మధ్య గొడవలు అనేవి ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. మొన్న ఇంకొక లెటర్ కూడా బయటపడింది, సీక్రెట్ లెటరు. ఐఎస్పిఆర్ అనే ఒక సంస్థ ఉంటుంది పాకిస్తాన్లో. ఐఎస్పిఆర్ అంటే ఇంటర్ సర్వీసెస్ పబ్లిక్ రిలేషన్స్. దాని D G major general Faisal Mohammed మాలి. ఆయన ట్వంటీ సిక్స్త్న ఒక సీక్రెట్గా మిలిటరీ వాళ్ళకి లెటర్లు రాశాడు. ఆ లెటర్లో బయటకు వచ్చింది. ఆ లెటర్లో ఏముందంటే Pakistan ఆర్మీ అంతా కూడా లాయల్గా ఉండాలి, ఎటువంటి మనోబలాన్ని కోల్పోకండి, మనం ఖచ్చితంగా ఇండియాని ఎదుర్కొంటాము, మీరు రిజైన్స్ చేయకండి, ఇలాగా ఆయన లెటర్ రాసినాడు. ఆ లెటర్ కూడా బయటకు వచ్చింది. అంటే ఓవరాల్గా తీసుకుంటే పాకిస్తాన్లో మిలిటరీ చాలా బలహీనంగా ఉంది, ధైర్యంగా వాళ్ళు ఫైట్ చేసే పరిస్థితి కనిపించట్లేదు అనేది ఒక యాంగిల్ అయితే, ప్రజల్లో కూడా యుద్ధం అనేది అనవసరంగా మనం వాళ్ళ దేశంలో టెర్రరిజ టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేయాల్సిన అవసరం మనకేముంది, ఇండియా ఏమి కవ్వింపు చర్యలకు పాల్పడట్లేదు కదా, ఫ్రెండ్లీగానే ఉంది, మన దేశ సిటిజన్స్ అనేక మంది ఇండియాలోకి వెళ్ళి మెడికల్ ట్రీట్మెంట్ చేసుకున్నారు, చదువుకుంటున్నారు, ట్రావెల్ చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. సో ఇటువంటి సుహృద్భావ వాతావరణం ఉన్న టైంలో ఈ మునీరు తన వ్యక్తిగత కారణాల కోసం డైవర్ట్ చేయడం కోసం, తన ఫెయిల్యూర్ల నుంచి జనాల డైవర్షన్ కోసం అక్కడికి వెళ్ళి పహల్గామ్లో ఇరవై ఆరు మందిని దారుణంగా చంపించాడు అని ఒక వ్యతిరేకత Pakistan సోషల్ మీడియాలో కానీ ప్రజల్లో కానీ మనకు కనిపిస్తుంది. సో దీని రిఫ్లెక్షన్ మిలిటరీలో కూడా అది పడుతుంది. మిలిటరీలో కూడా దీ ఇక్కడ ఉద్యోగాలు చేయడం బదులు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళిపోదామని చాలామంది రిజైన్ చేసి గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంత పెద్ద ఎత్తున నాలుగు వేల ఐదు వందల మందో ఐదు వేల మందో రిజైన్ చేశారా లేదా అనేది అక్యురేట్గా ఎవరు చెప్పలేకపోతున్నారు. కానీ ఖచ్చితంగా మాత్రం రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారన్న వాస్తవం అయితే మనకు కనబడుతుంది. అంటే ఒక రకంగా ప్యానిక్ అండ్ కయాస్ అంటారు. కయాస్ అండ్ ప్యానిక్ అనేది పాకిస్తాన్లో కనిపిస్తుంది. అంటే గందరగోళం, అల్లకల్లోలం పాకిస్తాన్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక పక్క సింధు జలాల నీటిని ఆపడం, ఆల్రెడీ జలం ఇది జరుగుతుంది, వరదలు వస్తున్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో అక్కడ నైంటీ పర్సెంట్ వ్యవసాయం ఈ ఆరు నదుల మీద డిపెండ్ అయింది కాబట్టి ఈ ఆరు నదుల్ని మొత్తం ఆపలేకపోయినా ఎండాకాలం కనీసం కొంతవరకు దెబ్బతీయచ్చు, వర్షాకాలం అయితే ఆపలేరు, అప్పుడు వరదలు క్రియేట్ చేయొచ్చు. అట్లాగే వాళ్ళ మన ఇన్ఫర్మేషను, నదులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉన్నింది, ఇప్పుడు ఆపేస్తారు. వాళ్ళ ఇంజనీర్లు మన భూభాగం మీదకి అలో చేయరు. ఇలాంటి అనేక ఇబ్బందులు పెట్టచ్చు. దానివల్ల ఆల్రెడీ అక్కడ వాటర్ స్కార్సిటీ ఉంది, వాళ్ళ దేశంలో వ్యవసాయం సంక్షోభంలో ఉంది, మొత్తం దేశమే ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉంది. ఈ క్రమంలో వాళ్ళ యుద్ధానికి సిద్ధంగా లేరు. యుద్ధం అంటే రోజుకి వేల కోట్లు, కనీసం పదివేల నుంచి ముప్పై వేల కోట్లు పర్ డే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. వాళ్ళదే ఆల్రెడీ వాళ్ళు ఐఎంఎఫ్ మీద బతుకుతున్నారు, వాళ్ళు బెయి బెయిల్అవుట్ మీద బతుకుతున్నారు. I I M F bay international monetary fund bailout ఇస్తుంటే బతుకుతున్నారు. ఇప్పుడు ఐఎంఎఫ్కి కూడా ఇండియా వాళ్ళు లెటర్ రాశారు, మీరు ఇవ్వకండి, వాళ్ళు టెర్రరిజానికి మీ డబ్బులు వాడుతున్నారని. కాబట్టి ఐఎంఎఫ్ కూడా రివ్యూ చేస్తుంది. సో ఐఎంఎఫ్ బెయిల్అవుట్ రాకపోతే Pakistan చాలా కష్టాల్లోకి వెళ్ళిపోతుంది. ఇటువంటి కండిషన్లో యుద్ధం చేయడానికి అక్కడ ప్రజలు కానీ, లేకపోతే మిలిటరీ కానీ, పోలీసులు కానీ ఎవరు కూడా సిద్ధంగా లేరు.